అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము లక్ష్మీదేవికి సంబంధించిన ఒక చక్కని పాట గురించి తెలుసుకుందాం. మన దేహమే దేవాలయం అన్నారు కదా, అలాగే దేహంలో కలిగే ప్రతి కదలిక కూడా మనం ఆ భగవంతుడికి సమర్పించే పుష్పమాలికే. దేహంలో కలిగే ప్రతి భావన ఆ భగవంతుడికి నివేదనే. మన మనసునే పుష్పంగా భావించి ఆ భగవంతుడికి సమర్పిస్తాము. అలాగే లక్ష్మీదేవికి సంబంధించిన ఒక శ్లోకం ఉంది. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా అని. లక్ష్మీదేవి మోక్షలక్ష్మి రూపంలో కూడా మనకి ఈ విజయాన్ని ప్రసాదిస్తుంది. మోక్షలక్ష్మి అంటే మనం చేసే పనిలోనూ మోక్షాన్ని కలిగించడం, అంటే ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయడం అన్నమాట. అంటే ఆ చేసే పని నుండి మనకు మోక్షం లభించడం, అది లక్ష్మీదేవి వల్ల సాధ్యమవుతుంది కదా. అందువల్ల ఆ మోక్షలక్ష్మిని కీర్తిస్తూ మన మనసుని దేవాలయంగా భావిస్తూ లక్ష్మీదేవికి సంబంధించిన పాటని ఇప్పుడు తెలుసుకుందాం. మనలో ఉన్న పంచేంద్రియాలను మనసుతో కలిపి అమ్మవారికి పూజ చేస్తూ భావిస్తూ మానసికంగా షోడశోపచార పూజ చేస్తూ పాడుకునే పాట ఇది. ఇక ఆ పాట ఏంటో చూద్దాం. లక్ష్మీని పూజించారే సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే, ఆనందో బ్రహ్మాని ధ్యానము చేయుచు జ్ఞానానిష్టభూని మౌనముద్రచే మోక్ష లక్ష్మీని పూజింపారే. భవాతీతం బైన భద్రాపీఠంబున ఆవాహనము చేసి ఆంతర్యామనే మోక్ష లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. ఆశాపాసమూలిడి ఆచమానము చేసి శ్రీ సునీరాణియో చిద్విలాసిని మోక్ష లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. వృద్ధండి చేద్దామౌ అర్ఘ్యపాద్యములిచ్చి దుర్గుణంబులు బాపి త్రోయా శాంభవి మోక్ష లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. పంచమాల రహితమౌ పంచామృతము చేత సంచిత హరణము స్నానము చేయిస్తూ లక్ష్మీని పూజించారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజించారే. వాసనాత్రయరహిత వస్త్రమార్పణ చేసి శ్రీ సునీరాణియోచిద్విరూపిణి మోక్ష లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. అజ్ఞానహరణమౌ యజ్ఞోపావితమిచ్చి భాసురాంగి అయిన పద్మాలయౌ మోక్ష లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. అందమైన యేసో గంధమార్పణ చేసి సుందరాంగి అయిన సుకుమారి ఔ మోక్ష లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. తాపంబులెడబాపు ధూపాదీపంబులిచ్చి కోపాకుంజరములను కులాద్రోయుచు మోక్ష లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. ఆధార కమలమూల అంతర్ముఖ వృత్తి చేత బోధాపరతులాను పుష్పాజాలంబులచే మోక్ష లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. పరిపూర్ణమైనట్టి భక్ష్యాభోజ్యములతో హర్షంబుతోడుత ఆరాగించబెట్టి లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. సంభ్రమమని ఏటి తాంబూల మొసగియు రంభాది నాట్యంబుల్ సంభ్రముగా చేయుచు మోక్ష లక్ష్మీని పూజింపారే.
సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. చెరి మనోహర నీరాజనములిచ్చి సారేకు ప్రదక్షిణ నమస్కారములు చేసే లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. రమాపతి మనోహర అవతారమందున ప్రేమాచే విలసిల్లు పీతాంబరుని రాణి లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. లక్ష్మీని పూజింపారే. సద్గురు కృప శ్రీ గౌరీని పూజింపారే. మోక్షలక్ష్మిని పూజించారే. ఇదండి మోక్షలక్ష్మిని పూజిస్తూ మన మనసునే అర్పిస్తూ షోడశోపచార పూజ చేసే పాట ఇది. ఈ విధంగా మన మనసుని అర్పించి ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని మనమందరము పొందుదాము. మళ్ళీ మనం మరొక పాటలో కలుద్దాము.